నమస్కారం అండి, నా పేరు ఐశ్వర్య. నేను అనంత్ డైమండ్స్లో వర్క్ చేస్తున్నాను. సో మా అనంత్ డైమండ్స్ నిత్య పూజ విధానం బుక్ అనేది మా అనంత్ డైమండ్స్ తరపు నుంచి నవతరం వధువులకు పెళ్లి ఆభరణాల దేవాలయం అనమాట మా అనంత్ డైమండ్స్ అనేది. ఇది Jubilee Hills forty hills forty సిక్స్లో బ్రాడ్వేలో బ్రాడ్వే పక్కన ఉంది. అండ్ విజయవాడలో థర్టీన్ ఇయర్స్ నుంచి ఉంది. రీసెంట్గా మన హైదరాబాద్లో ఓపెన్ చేశాము. సో మన సంస్థ గురించి అందరికీ తెలియజేయడం కోసమని అండ్ మన అనంత్ డైమండ్స్ అనేది ప్రతి ఒక్కరికి అందరికీ తెలియజేయడం కోసం అనేది మా సార్ స్పెషల్గా నిత్య పూజ విధానం బుక్ అనేది తయారు చేశారు. అండ్ ఇందులో చూసుకున్నట్లయితే
హ్మ్. ఆ! ఇది అనంత. హ్మ్.
జాస్తి అనంత పద్మశేఖర్ సార్ అండ్ శేఖర్ సార్ వాళ్ళ son Bhanuprakash sir, madam Neetu Vishnupriya madam, madam designer and Bhanu sir వచ్చేసి జెమాలజిస్ట్. సో
హ్మ్. హ్మ్.
ఇందులో శ్లోకాలు, అష్టోత్తరాలు, శతనామావళి, లలిత సహస్రనామాలు, హనుమాన్ చాలీసా, గోవిందనామాలు, ఈవెన్ తులసి అమ్మవారి పూజ ఎలా చేసుకోవాలి అనేది కూడా ఉంటుంది. ఈవెన్ పెళ్లి పనులు ఎలా చేసుకోవాలి అనేది ఉంటుంది. ఇక్కడ పేజ్ నెంబర్స్ ఉంటాయి మనకి. ప్రతి ఒక్క చిన్న పండగ వచ్చినా కూడా చిన్న పండగ వచ్చినా కూడా ఇందులో మనం చూసి మంచిగా పూజా విధానం అనేది చేసుకోవచ్చు. అండ్ ఈ కాలంలో ఏంటంటే అందరూ ఫోన్స్ చూసి, యూట్యూబ్లో చూసి పూజ చేసుకుంటున్నారు. పంతులు ఏదో చెప్తున్నారు, అది చెప్పిన విధంగా మనం చేసుకుంటున్నాము. కానీ ఇందులో ఏంటంటే ఏ ఒక్క చిన్న పండగ వచ్చినా కూడా ప్రతి ఒక్క పూజా విధానము ఉంటుంది. ఆ పూజా విధానం చదువుతూ మనం చేస్తే గనక ఆ పూజకి ఫలితము ఉంటుంది. అండ్ మనకి కూడా ఒక మంచి ఫీలింగ్ అనేది ఉంటుంది. సో ఇందులో శ్లోకాలు, అష్టోత్తరాలు, శతనామావళి, లలిత సహస్రనామాలు, హనుమాన్ చాలీసా, గోవిందనామాలు, తులసి అమ్మవారి పూజ ఎలా చేసుకోవాలి అనేది ప్రతి ఒక్కటి ఉంటుందన్నమాట. చాలా మంచి బుక్. మా సారు శేఖర్ సార్ అనేది చాలా మంచిగా ప్రింట్ చేయించారనమాట. ప్రతి ఒక్క చిన్న విషయం కూడా ఇందులో తెలియజేయడం జరుగుతుంది. ఈవెన్ తల్లిదండ్రుల్ని కూడా ఎలా ప్రేమించాలి అనేది ఉంటుంది ఇక్కడ చూస్తే. ఈ కాలంలో బంధాలు, బంధుత్వాలు గురించి ఎవ్వరు ఏమి సరిగ్గా పట్టించుకోవట్లేదు. అసలు పెద్దవాళ్ళు అయితే చాలు, వాళ్ళని ఇంకా ఎందుకు టెన్షన్ పడ్డా, వాళ్ళని వృద్ధాశ్రమంలో వేసేద్దాము అనే ఆలోచనతోనే ఉంటున్నారు కనుక వాళ్ళకి అసలు బంధాలు, బంధుత్వాల గురించి అస్సలు తెలియటం లేదు. కానీ ఇక్కడ ఏంటంటే ఒక్కసారి తల్లిదండ్రుల గురించి చదివినా మనకు కనీసం కొన్ వంద మందిలో తొంభై మంది అన్నా మారుతారనే ఉద్దేశంతో మా శేఖర్ సారు స్పెషల్గా తల్లిదండ్రుల గురించి అసలు ఎలా గౌరవించాలి, ఎలా ప్రేమించాలి, ఎలా ఉండాలి తల్లిదండ్రులతో అనేది ఇక్కడ సార్ అనేది స్పెషల్గా ప్రింట్ చేపించారు. సారే తయారు చేశారు. మనకు చాలా మంచిగా ఉంటుందన్నమాట ఇది చదివితే గనక తల్లిదండ్రులని. అండ్ ఫస్ట్ డైలాగ్ అసలు ఇదే బుక్ ఎందుకు పెట్టారు అంటే అసలు ఈ కాలంలో ఏంటంటే అందరూ డబ్బుని ఎలా సంపాదించాలనే ఉద్దేశంతో ఉన్నారు తప్ప బంధాలు, బంధుత్వాల గురించి మెయిన్ అసలు తల్లిదండ్రులని ఎలా ప్రేమించాలి అనేది అస్సలు పట్టించుకోవట్లేదు. ఒక్కసారి ఈ బుక్ చదివితే గనక మనకి తల్లిదండ్రుల విలువ అనేది తెలుస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే
హ్మ్.
సో ఇప్పుడు ఏంటంటే అసలు బంధాలు బంధుత్వాల గురించి తెలియక చాలా మంది వర్క్ విషయంలో పడిపోయి తల్లిదండ్రులని అసలు మర్చిపోయి వాళ్ళ బిజీ వాళ్ళు వాళ్ళే ఉంటున్నారు తప్ప ఒక్కసారి తల్లిదండ్రులతో స్పెండ్ చేసే వాళ్ళు ఎవ్వరూ లేరు ఈ కాలంలో అయితే. కానీ ఇది ఒక్కసారి చదివితే గనక మనకి నిజంగా తల్లిదండ్రుల విలువ అనేది తెలుస్తుంది. తల్లిదండ్రులు ఎలా ప్రేమించాలి, ఎలా అసలు వాళ్ళని ఎలా గౌరవించాలి అనేది తెలుస్తుంది. సో
పిల్లలకి గూడా.
పిల్లలకు కూడా అసలు ఇది చదివితే అసలు నెక్స్ట్ జనరేషన్ పాతకాలం జనరేషన్ లా మారిపోతుంది అనమాట.
హ్మ్.
ఈ కాలం పిల్లలు ఏంటంటే జస్ట్ ఫోన్స్లో ఇంగ్లీష్లో చూసి అసలు వాళ్ళకి ఏంటి అని దేవుడు అనే ఏంటి అని తెలియట్లేదు అసలు. సో నెక్స్ట్ వచ్చే జనరేషన్ కూడా అసలు దేవుడి విలువ, తల్లిదండ్రుల విలువ తెలియజేయాలనే ఉద్దేశంతో మా శేఖర్ సార్ అనేది ఈ బుక్ని తయారు చేశారు. అండ్ వాళ్ళని పక్కన కూర్చోబెట్టి ఒక్కసారి కనుక ఈ బుక్ చదివిపిస్తే వాళ్ళకు కూడా అసలు ఓ ఇలా ఉంటుందా, అసలు ఇలా ఉందా, వా నేను చాలా తెలుసుకున్నాను అని వాళ్ళే ఫీల్ అవుతారు. అంత మంచి బుక్ ఇది. సో మనం క్యాలెండర్స్ చూస్తాము, ఆ క్యాలెండర్స్లో ఏంటి జస్ట్ డేట్స్, పండగలు ఎప్పుడు వస్తాయి అనేది ఉంటుంది. కానీ ఇందులో ఏంటంటే పూజా విధానం ఎప్పుడు వస్తుంది, అసలు అది ఎందుకు వస్తుంది, పూజా విధానం ఎలా చేసుకోవాలి అనేది కూడా ఉంటుంది ఇందులో. అండ్
స్టార్ట్.
సో ఒక్కసారి ఈ బుక్ అనేది చదివితే మనకి చదివితే కనుక మనకి పూజ విధానం, దేవుడి విలువ, అన్ని విలువ తెలుస్తుంది. అండ్ ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి దేవుడి గురించి, తల్లిదండ్రుల గురించి ప్రతి ఒక్కరికి ఈ కాలం జనరేషన్లో అసలు ఎవరికి ఎవరి విలువ ఎవరికి తెలియట్లేదు. సో ఒక్కసారి బుక్ చదివితే కనుక దేవుడి విలువ, తల్లిదండ్రుల విలువ తెలుస్తుంది. అండ్ పూజా విధానం, అసలు ఆ పూజలు, ఆ పండగలు ఎలా వచ్చాయి, ఎందుకు వచ్చాయి అనేది కూడా ప్రతి ఒక్కటి ఇందులో ఉద్దేశించి ఉంటుంది. మా శేఖర్ సార్ ప్రతి ఒక్కరికి ఈ కాలం జనరేషన్ని కాపాడాలనే ఉద్దేశంతో మా శేఖర్ సార్ స్పెషల్గా ఈ బుక్ని తయారు చేయించారన్నమాట. అండ్ ధర్మాన్ని ఆచరించండి, ఆ ధర్మమే మిమ్మల్ని కాపాడుతుంది.
హ్మ్. హ్మ్.
నన్ను thank you so much.
ఆ!
మా అనంత డైమండ్స్ అనేది ప్రతి ఒక్కరికి తెలియాలి. అండ్ ఒక్కసారి మన స్టోర్కి రండి, చాలా మంచి డిజైన్స్ ఉంటాయి, unique collections unique unique collections అనేది ఉంటుంది. ఒక్కసారి మీరు మన స్టోర్కి వస్తే మీరే అంటారు చాలా మంచి కలెక్షన్ అండి, చాలా బాగుంది కలెక్షన్ అనేది.
హ్మ్.
డైమండ్స్ ప్రతి ఒక్కరికి తెలియాలి, ప్రతి ఒక్కరూ మా అనంత్ డైమండ్ అనేది మీ ఇంట్లో ఉండాలనే కోరిక మాకు. మీ అందరి బ్లెస్సింగ్స్ మాకు కావాలి. Thank you so much.
అలాగే ప్రతి ఒక్కరికి ఈ బుక్ కావాలంటే లైవ్‌లో నాకు చెప్పండి. నేను ప్రతి ఒక్కరికి బుక్ షేర్ చేస్తాను. అడ్రస్ పెట్టండి. వాళ్ళు మన ప్రతి ఇంట్లో ఈ బుక్ ఉండాలనే ఉద్దేశంతో ఈ బుక్ మంచి ప్రింట్ చేశారు. ప్రతి పండుగ విధానం కూడా మనకి ఎలా ఉంటుందనేది చెప్తుంటూ, ఇప్పుడు ఉగాది ఉందనుకో, ఆ ఉగాది ఏంటి పచ్చడ అదంతే. అది ఎలా చేయాలి? ఎలా ఉంటుంది ఆ పండుగ? ఎట్లా చేస్తే బావుంటది? అనేది ఇప్పుడు మన పెద్దవాళ్ళకి తెలుసు. కానీ పిల్లలకు తెలీదు. అది ఆ బుక్ ఇచ్చి పిల్లలకిచ్చి చదివిపించుకుంటూ మనం ఆ పండుగ విధానం మనం చేస్తే పిల్లలకు కూడా అర్థమవుతది. సో, ఆ ఉద్దేశంతో ఈ బుక్‌ని ప్రింట్ చేశారు. ప్రతి ఇంట్లో ఈ బుక్ ఉండాలి. సపోర్ట్ చేద్దాము.
ఎవరెవరికైతే బుక్స్ కావాలో ప్లీజ్ లైవ్లో నాకు అడ్రస్ పెట్టండి. నేను ప్రతి ఒక్కరికి కూడా అనంత డైమండ్స్ తరపు నుంచి నేను స్పాన్సర్ చేస్తాను. ఓకేనా? Thank you. Video కనుక నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి. ఓకేనా? బాయ్.